గరుడ ముక్కు మొక్క. ఈ మొక్క ఆకులు చాలా పెద్దగా ఉంటే కాయలు మాత్రం చిన్నగా గరుడ పక్షి ముక్కును లేదా తేలుకొండిని పోలి ఉంటాయి. దీంతో దీనిని గరుడ ముక్కు మొక్క లేదా తేలుకొండి మొక్క అని కూడా పిలుస్తారు. ఆయుర్వేదంలో దీనిలో ఉండే ఔషధ గుణాలు అనేక వ్యాధులను తగ్గించడంలో సహాయపడతాయని చెప్పబడింది. ముఖ్యంగా చిన్న వయసులోనే తెల్ల జుట్టుతో బాధపడే వాళ్ళు ఈ మొక్క గింజల పొడిని కొబ్బరి నూనెలో మరిగించి జుట్టుకు అప్లై చేస్తే తెల్ల జుట్టు సమస్య తగ్గుతుంది. ఇంకా ఈ పొడిని కొబ్బరి నూనెలో కలిపి చేసిన లేపనం గజ్జి, తామర లాంటి స్కిన్ ప్రాబ్లమ్స్ తో పాటు గాయాలను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఇక బొంగురు గొంతు, క్షయతో బాధపడే వాళ్ళు ఈ మొక్క ఆకులతో చేసిన రసాన్ని మెడ చుట్టూ రాస్తే ఆ సమస్య తగ్గుతుంది. ఇంకా చెప్పాలంటే పాము కాటు లేదా తేలుకాటుతో బాధపడేవాళ్లు ఈ మొక్క వేర్లతో చేసిన చూర్ణాన్ని ఒక స్పూన్ తింటే బాడీలో విషాన్ని హరిస్తుంది. అలాగే మోకాళ్లు, కీళ్ల నొప్పులతో బాధపడేవాళ్లు ఈ మొక్క గింజల పొడి 50 గ్రాములు.